హాయ్ అండి, అందరికీ ఉపయోగపడే టిప్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తంలో మీకు ఒక్క టిప్ నచ్చినా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా టిప్స్ కావాలంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్లలో పూజకి మన పసుపు కుంకుమని అయితే వాడతాము. మనం ఒకేసారి పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చి స్టోర్ చేసుకుంటే తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక హారతి కర్పూరం బిళ్ళను వేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు, పురుగు అనేది పట్టదు. మనకి పూజకి ఎప్పుడు కావాలి అన్నా కూడా ఈజీగా వాడుకునేలాగా ఉంటుంది. మనం కర్రీస్లో పసుపు అనేది వేసుకున్నా కూడా కలర్ చేంజ్ అవ్వదు కాబట్టి కలర్ అనేది మంచిగా వస్తుంది, చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో పిల్లలకి బూస్ట్ హార్లిక్స్ అనేది తాపిస్తూ ఉంటారు డైలీ. కొన్నిసార్లు మనం బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఓపెన్ చేసి పెట్టినప్పుడు అది తొందరగా గడ్డ కట్టేస్తుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలి, ఎక్కువ డేస్ పొడి పొడిగా ఉండాలి అంటే అది కొంచెం గాలి తగిలినా సరే మొత్తం ముద్దలాగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ప్యాకెట్ కానీ డబ్బా కానీ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ షుగర్ వేసి మనము ఒకవేళ ప్యాకెట్ అనుకోండి రబ్బర్తో క్లోజ్ చేసుకోవచ్చు, ఒకవేళ బాక్స్ అనుకోండి అందులో కొంచెం షుగర్ కలిపి మనం గట్టిగా మూత పెడితే సరిపోతుంది. ఇలా షుగర్ వేయడం వల్ల మనకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఏదైనా ప్రోటీన్ పౌడర్స్ కానీ మనకి గడ్డ అనేది కట్టవు. మనం ఈవెన్ బాక్స్ ఓపెన్ చేసి మూత ఒకవేళ మర్చిపోయి సరిగ్గా పెట్టకపోయినా సరే మనకి గడ్డ కట్టకుండా ఈజీగా వాడుకోవచ్చు. ఒకవేళ మనం పాలలో కలిపేటప్పుడు ఏంటంటే ఫస్ట్ బూస్ట్ వేసి తర్వాత కొంచెం షుగర్ అనేది వేసి పాలు పోసాము అనుకోండి, మనకి ఉండల్లా అవ్వదు. డైరెక్ట్ మనం పాలు పోసి డైరెక్ట్గా వడపోసుకొని మనం బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ కలుపుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామంది బెండకాయ కర్రీ తినడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే అందులో మొత్తం కూడా వండేటప్పుడు జిగురు అనేది బయటకు వచ్చేస్తుంది, వండేటప్పుడైనా కట్ చేసేటప్పుడైనా. ఈవెన్ మనం ఎక్కువసార్లు కలిపినా సరే జిగురు అనేది వచ్చేస్తుంది. అలా జిగురు రాకుండా ఉండాలి, పొడి పొడిగా కర్రీ రావాలి అంటే మనం కర్రీ బెండకాయలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం నిమ్మరసం కనుక యాడ్ చేసాము అనుకోండి, కర్రీ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఈసారి మీరు బెండకాయ కర్రీ చేసినప్పుడు కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి జిగురు అనేది అసలే రాదు. కర్రీ చూడడానికి కూడా చాలా టేస్టీగా చాలా పొడి పొడిగా వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అంటే చాలా మందికి ఇళ్లలో పొద్దున్నే దోశ కానీ ఇడ్లీ కానీ బ్రేక్ఫాస్ట్ చేసుకునే అలవాటు ఉంటుంది. దానికి మనం పల్లీ చట్నీ అయితే చేసుకుంటాము. మనం పల్లీలు అనేది ఒకేసారి ఇలా రోస్ట్ చేసి పెట్టుకుంటాము. సో అలా రోస్ట్ చేసి పెట్టినప్పుడు అవి తొందరగా మెత్తబడతాయి. అలా మెత్తబడకుండా ఎక్కువ డేస్ గట్టిగా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యపు గింజలు అలాగే రెండు మూడు మిరియాలు వేసి గట్టిగా మూత పెడితే ఎన్ని డేస్ ఉన్నా సరే పల్లీలు అనేది పొడి పొడిగా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్లలో కూడా ఇలా గ్యాస్ సిలిండర్ అయితే వాడతాము. మనం ఫ్లోర్ పైన పెట్టుకుంటాము కామన్గా. ఫ్లోర్ పైన ఇలా గ్యాస్ సిలిండర్ తుప్పు మరకలు అయితే పడతాయి. అలా తుప్పు మరకలు పడినప్పుడు వాటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా తుప్పు మరకలు పడకుండా ఉండాలి అంటే మనం సిలిండర్ తీసుకొచ్చిన వెంటనే మనం ఇంట్లో యూస్ చేసే ఫాన్స్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ అంతా కూడా సిలిండర్కు అప్లై చేసి మనం ఫ్లోర్ కనుక ఫ్లోర్ పైన కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎక్కడ పెట్టినా సరే తుప్పు మరకలు అయితే పడవు. ఈవెన్ మనము ఇంట్లో ఏ ప్లేస్లో పెట్టినా సరే ఇలా అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, ఒక్క తుప్పు మరక కూడా పడదు. మనం ఎందుకంటే మన ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి క్లీన్ చేసే బాధ అనేది ఉండదు. ఇలా తుప్పు మరకల వల్ల కొన్నిసార్లు బొద్దింకలు కూడా వస్తాయి. సిలిండర్తో మెయిన్గా ఎక్కువ బొద్దింకలు అనేది వస్తాయి. ఇలా ఫాన్స్ క్రీమ్ అప్లై చేయడం వల్ల మనకి మరకలు పడవు, బొద్దింకలు అనేది కూడా రాకుండా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం అందరి ఇళ్ళలో కూడా కామన్గా కర్రీస్కి ప్రతి ఒక్కరు కూడా ఆనియన్ అయితే వాడుతూ ఉంటారు. మనం onion minimum K G, two K Gs, minimum five K Gs వరకు అయితే తెచ్చుకుంటాము. మనం ఆనియన్స్ అనేది ఎక్కువ డేస్ అలానే కవర్లో పెట్టి వదిలేసాము అనుకోండి, అవి తొందరగా కుళ్ళిపోతాయి. ఒకటి కుళ్ళిపోయింది అనుకోండి, వేరే వాటికి అంటుకొని అన్నీ కూడా కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఏదైనా ఒక గాలి తగిలేలా బుట్ట, హోల్స్ ఉండే బుట్టను తీసుకోవాలి. తర్వాత అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అన్ని పొట్టు అనేది సపరేట్ చేసి నీట్గా ఓన్లీ ఆనియన్స్ మాత్రమే పెట్టాలి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఆనియన్స్ అనేది మాత్రమే సపరేట్ చేశాను. తర్వాత అందులో ఒక కొబ్బరి చిప్ప, మనం కొబ్బరి రిమూవ్ చేసిన తర్వాత చిప్పు ఉంటుంది కదా, ఆ చిప్పని అందులో పెట్టి వదిలేసాము అనుకోండి, మనకి కొబ్బరి ఉల్లిగడ్డలు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. అలాగే అందులో నుండి మొలకలు రావడం అలాంటిది అయితే ఏది ఉండదు, కుళ్ళిపోవు కూడా. మన నెక్స్ట్ టిప్ అండి, పండగలప్పుడు అకేషన్స్ అప్పుడు ఇలా పట్టు చీరలు అయితే కట్టుకుంటాము. మనం ఇలా పట్టు చీరలు కట్టుకున్న తర్వాత మనము స్వెట్టింగ్ అనేది వచ్చేస్తుంది. పట్టు చీరలు అయితే మనం వాష్ చేయలేము, ఇస్తే డ్రై క్లీనింగ్కి ఇవ్వడం. మనం ప్రతిసారి డ్రై వాష్కి అయితే ఇవ్వలేము కదా. మనం నెక్స్ట్ టైం కట్టుకున్నప్పుడు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం నాప్తలిన్ ట్యాబ్లెట్, అలాగే హారతి కర్పూరం, అలాగే కొంచెం జవాదు పౌడర్, ఈ మూడింటిని వేసి మనం పట్టు చీర మధ్యలో పెట్టి కనుక ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, పట్టు చీర నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఎప్పుడు తీసి కట్టుకున్నా సరే మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి చీరల నుండి మంచి సువాసన వస్తుంది. అలాగే మనము కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఇలా పెట్టడం వల్ల మనకి బొద్దింకలు కానీ పురుగులు కానీ తిరగవు. ఆ స్మెల్కి బొద్దింకలు పురుగులు అనేది కూడా ఒక్కటి కూడా రావు. ఇలా చేయడం వల్ల డ్రై క్లీనింగ్కి ఇచ్చే బాధ కూడా తప్పుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఆకుకూరలు అయితే ఇలా మార్కెట్ నుండి తెచ్చుకున్నాము అనుకోండి, మినిమం ఒక టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ డేస్ అయితే ఉండవు. వర్షాకాలంలోనైతే ఆ వర్షం నీళ్ళు పడేసి just one or two days కంటే ఎక్కువ రోజులు అయితే ఉండవు. మనకి తోటకూరైనా బచ్చల కూరైనా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాతే చిన్న చిన్న ఇలా ఆకుల్లాగా మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలి. ఆకుల్ని సపరేట్ చేసిన తర్వాత అందులో ఏదైనా వాటర్ ఉంది అనుకోండి, కాటన్ క్లాత్ కానీ లేదంటే ఫ్యాన్ కింద పెట్టాము అనుకోండి, అది ఆరిపోతుంది. తర్వాత ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత పైన ఆకులన్నీ వేసి ఇలా టిష్యూ పేపర్ అనేది వేయాలి. ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా సరే ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత మనం గట్టిగా మూత పెట్టి కనుక ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, minimum fifteen to twenty days అయితే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలి అన్నా జస్ట్ క్లీన్ చేసి మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది.
మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో ఆకుకూరలకి బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఆకుకూరలు అనేది మనం తిన్నాము అనుకోండి, మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకోండి. బౌల్లో కొన్ని హాట్ వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు, ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆకులు మొత్తం అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఉంచాలి. తర్వాత మనకి ఏదైనా చిల్లుల బుట్ట అంటే జల్లి బుట్ట ఉంటుంది కదా, అందులోకి ఆకులన్నీ వేసి మనం వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు మనం ఆరబెట్టుకోవాలి. ఎండలో అయినా కొంచెం, లేదు అంటే కొంచెం ఫ్యాన్ గాలికి నీడలో అయినా ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ జల్లి బుట్టలో ఉంచాము అనుకోండి, మనకి వాటర్ అంతా పోతుంది. తర్వాత మనకి కర్రీకి కావాలి అన్నప్పుడు ఈజీగా అది కట్ చేసి మనం కర్రీ అనేది చేసుకోవచ్చు. ఇలా కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఆకుకూరలు తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ అనేది రావు. మనము దానిలో ఉండే బ్యాక్టీరియా, ఫంగస్, ఏదైనా కెమికల్స్ ఉన్నా కూడా ఇలా చేయడం వల్ల మనకి వెంటనే వదిలిపోతుంది. మెయిన్గా పసుపు, హాట్ వాటర్ వల్ల మనకి ఏదైనా కెమికల్స్ యాడ్ చేసినా సరే ఆకుకూరల్లో మనకి ఆ కూరలు అనేది హాట్ వాటర్లో కరిగేసి మనకి ఆ కెమికల్స్ అంతా వదిలిపోతాయి. మనం తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది అయితే ఉండవు. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం. అందులో మనం సోడా యాడ్ చేయడం వల్ల పిండి అనేది పొంగిపోతుంది. మనం చిన్న గిన్నెలో కలిపాము అనుకోండి, మనకి గిన్నె నుండి పొర్లి మొత్తం కూడా కింద పడుతుంది. అలా పొంగకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ మనకి గిన్నెకి ఇలా ఎడ్జెస్ ఏదైతే ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్కి మొత్తం కూడా అప్లై చేసి వదిలేయాలి. అలా అప్లై చేయడం వల్ల మనకి చిన్న గిన్నె అయినా సరే పిండి అనేది పొంగి బయటపడకుండానైతే ఉంటుంది. మనకి చాలా మంచిగా వస్తుంది పిండి. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా చాలా మందికి శ్రావణ మాసంలో కానీ రెగ్యులర్గా పూజ చేసే వాళ్ళకి ఇలా బౌల్లో ఫ్లవర్స్ వేసి గుమ్మం ముందు కానీ దేవుడి ముందు కానీ పెడుతూ ఉంటారు. ఇలా మనం ఫ్లవర్స్ వేసినప్పుడు ఇంట్లో మంచి స్మెల్ రావాలి, ఒక పాజిటివ్ వైబ్ రావాలి అంటే ఇలానైతే చేయండి. అలాగే దీనివల్ల పూలు కూడా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో పోసే వాటర్ అనేది డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలి. తర్వాత జవాదు పౌడర్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఆ పౌడర్ అనేది కొంచెం వేసి మొత్తం కలుపుకొని ఈ ఫ్లవర్స్ కనుక అందులో పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు పూలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు మీరు చూసిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి. cleaning tips కానీ, కిచెన్ టిప్స్ కానీ, useful tips కానీ, కుకింగ్ టిప్స్ కానీ అన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.